అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు పెళ్లి తరువాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా ఇది యాదృచికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రాలలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడిన వాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు సుఖాలను అనుభవిస్తాడు లేదంటే ధనం మొత్తం పోయి వీధిన పడతాడు స్త్రీని అర్థం చేసుకోవటం కష్టం మాత్రమే కాదు అసాధ్యం కూడా తలరాత రాసిన బ్రహ్మదేవుడికే స్త్రీ పూర్తిగా అర్థం కాలేదు మొదటిది కాలి బొటనవేలు స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళుతుందో అక్కడ ఎల్లప్పుడూ ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది ఆమె భర్తకే కాదు మొత్తం కుటుంబానికి కూడా తన అదృష్టవంతురాలు అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు రెండు తండ్రి లాంటి రూపం ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు కూడా అదృష్టవంతుడిగా పరిగణించబడతాడు మూడు విశాలమైన నుదురు నుదురు మూడు వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తన చేతుల్లోకి తెచ్చుకోగలదు వీరికి జీవితంలో దుఃఖం కలగదు ఇలాంటి అమ్మాయి ఇంటి కోడలుగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది నాలుగు ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు ధనవంతురాలు తను ఉన్న ఇంటిలో తిండికి లోటు ఉండదు ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ బలంగా ఉంటుంది ఐదు మెరిసే మరియు తెల్లని దంతాలు అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తని వదిలిపెట్టడానికి ఇష్టపడరు ఆరు స్త్రీ చేతి వేలు మృదువుగా మరియు సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడూ రక్షణగా ఉంటారు ఏడు స్త్రీ కళ్ళ యొక్క లక్షణాలు ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ అదృష్టవంతురాలు ఆమె నడక రాజహంసలాగా ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది ఎనిమిది అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుంచి బయటపడేయటం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలనైనా భరించడానికి సిద్ధంగా ఉంటుంది వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్